హలో, నేను విశేషం. భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్తున్నటువంటి కుబేరుల సంఖ్య మిగతా దేశాల కంటే అత్యధిక ఎక్కువగా ఉంది గత పది సంవత్సరాల నుంచి. అంతేకాదు, అసలు భారతదేశాన్ని వీడి వెళ్తున్నటువంటి వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ డేటా కూడా ఎక్కువగానే ఉంది. మిగతా ఏ దేశాల్లో ఇంత వలసలు పెద్ద ఎత్తున వెళ్ళటం లేదు, ఒక భారతదేశంలోనే ఎక్కువగా ఉంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఐక్యరాజ్య సమితి విడుదల చేసింది. ఈ ఐక్యరాజ్య సమితి చెప్తున్న దాని ప్రకారం భారతదేశం నుంచి ఇతర దేశాలకు వెళ్తున్నటువంటి వాళ్ళు రెండు కోట్లకు పైన ఉంటారని చెప్పి చెబుతున్నారు. సరే, నూట ముప్పై కోట్లు జనాభాలో అది పెద్ద అమౌంటే కాదని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ ప్రపంచవ్యాప్తంగా వలస వెళ్ళేటువంటి వాళ్ళలో మంది ఆరు శాతం ఉంది. మరి వీళ్ళందరూ ఎందుకు వెళ్తున్నారు? భారతదేశంలో బతకలేరా? భారతదేశంలో బతకలేక వెళ్తున్నారంటే కాదు. ఇతర దేశాల్లో మెరుగైనటువంటి అవకాశాలు ఉంటాయి, అలాగే సంపదని కూడబెట్టచ్చు, లైఫ్ స్టైల్ భారతదేశానికంటే మెరుగ్గా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో వెళ్తూ ఉంటారు. సో భారతదేశం నుంచి మరి ఇంతమంది వలస వెళ్తున్నారంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చెప్పాలి, ఏమనుకోవాలి? మెరుగైనటువంటి వసతులు, మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించాలి భారతదేశంలోని వలస వెళ్లకుండా అని చెప్పేసి భావించాలి కదా. ఎవరైతే బాగా చదువుకుని ఉన్నత చదువులు మేధావి వర్గం ఉన్నారో, మేధో సంపత్తి అంతా విదేశాలకు వెళ్ళిపోతే భారతదేశం అభివృద్ధి ఎలా చెందుతుంది? సాధ్యమా అసలు సార్ అభివృద్ధి చెందేటువంటి సాధ్యమా అంటే కాదు. కానీ వలసల్ని ఆపలేకపోతుంది భారత ప్రభుత్వం. కారణం ఇక్కడ మౌలిక వసతులు పూర్తి స్థాయిలో లేకపోవటం, జీవన శైలికి సంబంధించిన మెరుగైనటువంటి వసతులు లేకపోవటం, అలాగే చదువుకున్నటువంటి చదువుకి తగినటువంటి ఉపాధి అవకాశాలు లభించకపోవటం, ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిస్టమ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేటివ్ సిస్టమ్ కానీ, బ్యూరో బ్యూరోక్రసీ కానీ, కరప్షన్ కానీ, ఇవన్నీ నచ్చక చాలామంది దేశం విడిచి వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఆ డేటా ఏంటనేది నేను చూస్తాం. ఆ డేటా ప్రకారం అసలు ఏంటి అనేది చూడండి. రెండు వేల ఇరవై నాలుగు నాటికి వరల్డ్ వైడ్గా ఒక కోటి ఎనభై ఐదు లక్షల మంది ప్రవాస భారతీయులు ఉన్నారు. ఇది ప్రపంచ వలసదారుల్లో ఆరు శాతం ఉందని చెప్పి ఐక్యరాజ్య సమితి తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్ల నాలుగు లక్షల మంది అంతర్జాతీయ వలసదారులు ఉన్నారు. అంటే వివిధ దేశాల నుంచి వెళ్ళిన వలస వెళ్ళినటువంటి వాళ్ళు ముప్పై కోట్ల మంది ఉన్నారు. రెండు వేల ఇరవైలో ఈ సంఖ్య ఇరవై ఏడు కోట్ల ఐదు లక్షలుగా ఉంది. అది కాస్త ఇప్పుడు మరొక మూడు కోట్లు పెరిగింది అంతర్జాతీయంగా లెక్క చూస్తే. అత్యధికంగా యుఏఈలో ముప్పై రెండు లక్షల యాభై వేల మంది భారతీయులు ఉన్నారు. ఇది సుమారుగా రెండు కోట్ల మందిలో ముప్పై లక్షల మంది ముప్పై రెండు లక్షల మంది యుఏఈలో ఉన్నారు. ఇది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉన్నారు, దుబాయ్ గల్ఫ్ కంట్రీస్లో ఉన్నారు. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వలసదారులు అత్యధికం భారతీయులని ఐక్యరాజ్య సమితి వెల్లడించింది. సో ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో లేనట్టుగా భారతదేశం నుంచి వలస వెళ్ళేటువంటి వాళ్ళు అత్యధికంగా ఉన్నారు. ఇది మనం సాధించినటువంటి అభివృద్ధి. రెండు వేల ఇరవై నాలుగు నాటికి వరల్డ్ వైడ్గా ఒక కోటి ఎనభై ఐదు లక్షల మంది ప్రవాస భారతీయులు ఉన్నట్టు ఇది ప్రపంచ వలసదారులు ఆరు శాతం అని పేర్కొంది. ఇక ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్ల నలభై లక్షల మంది అంతర్జాతీయ వలసదారులు ఉన్నారని తెలిపింది. రెండు వేల ఇరవైలో ఈ సంఖ్య ఇరవై ఏడు వేల కోట్ల ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల మంది ఉన్నట్టు తెలియచెప్పింది. అంతర్జాతీయ వలసల్లో ఒక కోటి ఎనభై ఐదు లక్షల మంది ప్రవాసులతో భారత్ అగ్రస్థానంలో ఉంటే ఆ తర్వాత చైనా ఉంది. ఎంత? ఒక కోటి పదిహేడు లక్షల మంది. అంటే వలస మన మన వాళ్ళు వలస వెళ్ళే దాంట్లో చైనా కంటే ముందున్నారు. చైనాని విడిచిపెట్టి వెళ్తున్నటువంటి వాళ్ళు కోటి పదిహేడు లక్షల మంది ఉంటే భారతదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళినటువంటి వాళ్ళు కోటి ఎనభై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇక mexico mexico మూడో స్థానంలో ఉంది, ఒక కోటి పదహారు లక్షల మంది ఉన్నారు. ఉక్రెయిన్ తొంభై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. రష్యా తొంభై ఒక్క లక్షల మంది ఉన్నారు. అత్యధిక భారతీయ డయాస్పోరా ఉన్న దేశాలు అంటే అత్యధికంగా మనవాళ్ళు ఉన్న దేశాలు ఒకప్పుడు సౌదీ అరేబియా, పాకిస్తాన్ దేశాలకే పరిమితం అయినటువంటి భారతీయ వలస సముదాయం ఇప్పుడు పశ్చిమ దేశాలకు బదిలీ అయింది. పశ్చిమ ఆసియాలోని ఇండియన్ డయాస్పోరాని తీసుకుంటే యుఏఈలోని మొత్తం జనాభాలో నలభై శాతం భారతీయ వలసదారులే ఉన్నారంట. యుఏఈలో మొత్తం జనాభాలో యుఏఈలో ఉండే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో మొత్తం జనాభాలో నలభై శాతం మంది భారతీయ భారతీయులు ఉన్నారు వలస వెళ్ళిన. ఇక అమెరికాలో ఇండో అమెరికన్లు రెండో అతిపెద్ద ఆసియన్ గ్రూప్గా ఉన్నారు. ఇండో అమెరికన్లు ఇది అమెరికాలో. మొదటి స్థానంలో చైనీస్ అమెరికన్లు ఉన్నారు. అమెరికాలో ఎక్కువ మంది చైనీస్ ఉన్నారు. ఆ తర్వాత మనం ఆసియన్ ఆసియాలో ఇండో అమెరికన్లు రెండో అతిపెద్ద ఆసియన్ గ్రూప్గా ఉన్నారు. యుఏఈలో ముప్పై రెండు లక్షల యాభై వేల మంది భారతీయులు ఉంటే అమెరికాలో ముప్పై ఒక్క లక్ష డెబ్బై వేల మంది ఉన్నారు అమెరికాలో. అంటే యుఏఈలో ఎక్కువ ఉన్నారు. సౌదీ అరేబియాలో పదమూడు పద పంతొమ్మిది లక్షల యాభై వేల మంది ఉన్నారు. ఇక కెనడాలో పది లక్షల ఇరవై వేల మంది ఉన్నారు. సో యుఏఈలో ఎక్కువ ఉన్నారు, అమెరికాలో ఎక్కువ ఉన్నారు, ఆ తర్వాత సౌదీ అరేబియాలో ఉన్నారు. అలాగే ఐక్యరాజ్య సమితి డేటా ప్రకారం పెద్ద సంఖ్యలో భారతీయ వలసదారులకు ఆతిథ్యం ఇస్తున్న ఇతర దేశాల్లో Australia, Kuwait, Oman, Pakistan, Qatar, Bahrain, Malaysia, U K ఉన్నాయి. సో పాకిస్తాన్కి కూడా మన వాళ్ళు వలస వెళ్తున్నారు అనమాట, ఎందుకంటే ముస్లిం జనాభా ఉంది కాబట్టి.
దాయాది దేశం కాబట్టి. సో కాబట్టి భారతదేశం నుంచి వలసలు అనేది ప్రపంచంలోనే మనం నెంబర్ వన్ ఉన్నాం. వలసలు ఎప్పుడు వెళ్తారు? సపోజ్ మన ఊరు నుంచి మనం వదిలిపెట్టి ఎప్పుడు వెళ్తాం? మన ఊర్లో అవకాశాలు లేనప్పుడు వెళ్తాం కదా. సో కాబట్టి భారతదేశం నుంచి వలస వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారంటే మన దేశం యొక్క మౌలిక వసతులు, ఆర్థిక వనరులు, ఉపాధి అవకాశాలు, అలాగే జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఐక్యరాజ్య సమితి విడుదల చేసినటువంటి ఈ డేటాను చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? ఐక్యరాజ్య సమితి డేటాను చూసిన తర్వాత లాస్ట్కి మనం mexico తోటి ఉన్నాం, చైనా కంటే ఎక్కువ ఉన్నాం వలసలు పంపించడంలో. ఆ తర్వాత చైనా ఉంది, ఆ తర్వాత mexico ఉంది మూడో ప్లేస్లో. అంటే టాప్ వన్లో మనం ఉన్నాం, టాప్ త్రీలో mexico ఉంది వలసలు పంపించే దాంట్లో. వలసలు వెళ్ళడం అనేది ఏ దేశానికైనా నష్టమే. కారణం ఏంది? వాళ్ళ కారణంగా, వలసలు వెళ్ళినటువంటి వాళ్ళ కారణంగా మేధ సంపత్తి పోతుంది. ఇప్పుడు అమెరికాలో ముప్పై లక్షల మంది ఉన్నారంటే, ముప్పై లక్షల యాభై వేల మంది అంటే ముప్పై ఒక్క లక్షలు వేసుకుని సుమారుగా ముప్పై ఒక్క లక్షల మంది మన వాళ్ళు అమెరికాలో ఉన్నారంటే, ఇండియన్ అమెరికన్స్ అక్కడ ఉన్నారంటే ముప్పై లక్షల మంది వాళ్ళు ఖచ్చితంగా ఉన్నత చదువులు చదివి వెళ్ళినటువంటి వాళ్ళే కదా, ఆయా రంగాల్లో నిష్ణాతులు అయి ఉంటారు కదా. వాళ్ళు అమెరికాలో అమెరికా దేశానికి సేవ చేస్తున్నారు, భారతదేశంలో చదువుకొని భారతదేశంలో గ్రాడ్యుయేషన్ వరకు చదువుకుంటారు. ఆ తర్వాత ఎంఎస్ అని చెప్పి వెళ్ళిపోతారు అక్కడికి, ఇంకా అక్కడ సెటిల్ అయిపోతారు. నైంటీస్ నుంచి చూసుకుంటే అనేక మంది భారతీయ భారతీయులు అక్కడికి పోయి సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. సో అంతకుముందు కూడా ఉన్నారు కానీ చాలా తక్కువ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కువ మంది అక్కడికి పోయి సెటిల్ అవుతున్నారు. ముప్పై ఒక్క లక్షల మంది ఉన్నారంటే అక్కడ అమెరికాలో మీరు ఊహించుకుని ఎంతమంది ఇక్కడి నుంచి దేశం విడిచి వెళ్ళటానికి సిద్ధపడుతూ ఉన్నారు. Even America gold card, Trump card ప్రకటిస్తే దాన్ని కూడా తీసుకుని వెళ్ళటానికి భారతీయులు ముందున్నారు అని అంటే మన కుబేర్లు అనేక మంది భారతదేశంలో సంపాదించి విదేశాల్లో పెట్టుబడులు పెట్టి అక్కడ స్థిరపడటానికి వెళ్తున్నారు. లండన్కో, అమెరికాకో, కెనడాకో అలా వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటి, స్పెసిఫిక్ రీజన్స్ ఏంటి అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.